Rama Rama Jaya Raja Rama, Rama Rama Jaya Sita Rama, Rama Rama Jaya Raja Rama, Rama Rama Jaya Sita Rama, Rama Rama Jaya Raja Rama, Rama Rama Jaya Sita Rama. యుద్ధకాండ. రావణుడి మంత్రాంగం, విభీషణుడి దేశ బహిష్కరణ. సుగ్రీవుడు, అంగదుడు, హనుమంతుడు, జాంబవంతుడు మొదలగు ప్రముఖులు సేనానాయకులుగా కోట్ల కొలది వానరులను జట్లుగా నియమించారు. రామలక్ష్మణుడు ముందు నడువగా వారిననుసరించి వీరంతా సముద్రము తీరము చేరారు. అక్కడ లంకలో రావణుడు ఏమి చేయడమా అని ఆలోచించసాగాడు. మంత్రులందరినీ పిలిచి వారితో, ఒక కోతి వచ్చి లంకను శ్మశానవాటికగా తయారు చేసి అవలీలగా సముద్రము దాటి వెళ్ళిపోయింది. ఇప్పుడా కోతి రామలక్ష్మణులను తీసుకొని వానర సైన్యముతో సహా రాక మానదు. వాళ్లను ఏ విధంగా జయించగలము అని అడిగాడు. అప్పుడు మంత్రులు, రావణేశ్వర, పద్నాలుగు లోకాలను జయించిన నీవేనా ఇలా మాట్లాడుతున్నది? అజేయ పరాక్రమశాలి అయిన నిన్ను ఈ వెధవ కోతులు నరులు జయించగలరా అంటుండగానే రావణుని తమ్ముడు విభీషణుడు లేచి, అన్నా, ఒక్క వానరుడే ఇంత అనర్థము కలుగచేసినప్పుడు మనం ఏమి చేయగలిగాము? తప్పు మనలో ఉన్న ఉన్నది కనుక మనం శిక్ష భరించక తప్పదు. సర్వనాశనము అవకముందే సీతను శ్రీరామునికి అప్పగించు. అయినా నాకు తోచినది చెప్పాను. సర్వధర్మాలు తెలిసిన వాడువు, నీకొకరు చెప్పాలా? తరువాత నీ ఇష్టమని కూర్చున్నాడు. ఆ మాటలకు రావణుడు మండిపడుతూ, గ్రుడ్డు వచ్చి పిల్లను ఎక్కిరించినట్లు నీవా నాకు నీతులు చెప్పేది? నా ముందు నా విరోధిని ఎక్కువగా సృష్టిస్తావా? ఎంత ధైర్యంరా! వెళ్ళు, ఇక్కడ ఉండడానికి నీకు అర్హత లేదు అంటూ ఒక్క తన్ను తన్నాడు. వెంటనే విభీషణుడు లేచి, అన్నా, ఈనాడు మంచి చెప్పినా సరే తలకెక్కదు. రామ బాణాలు శూలాలు వలె గుండెలో దిగిన నాడు గాని నీకు తెలియదు. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా ప్రయోజనం ఉండదు. వస్తానన్నా అంటూ ఆకాశ మార్గాన వెళ్ళి రాముణ్ణి శరణు కోరాడు. శ్రీరాముడు విభీషణకు అభయమిచ్చాడు. సుగ్రీవునకు అది నచ్చలేదు. అప్పుడు హనుమంతుడు ముందుకు వచ్చి విభీషణుని గురించి సుగ్రీవునికి చెప్పగా, రాముడు విభీషణుని చేరదీసి, భయపడకు, నిన్ను ఇప్పుడే లంకానగర లంకానగరానికి రాజుగా అభిషేకి అభిషేకిస్తున్నానన్నాడు. ఆ మాటలకు నవ్వుతూ సుగ్రీవుడు, రామచంద్ర, ఒకవేళ రావణుడు వచ్చి రావణుడు కూడా వచ్చి శరణు కోరితే ఏం చేస్తావు అని అడిగాడు. అందుకు అందుకు బదులుగా రాముడు, నా మాటకు తిరుగులేదు సుగ్రీవ, రావణుడే వచ్చి శరణు కోరితే అతన్ని అయోధ్యానగరానికి రాజుగా చేస్తాను అనడం అతని అతని ఔదార్యానికి వానరులంతా విస్తుపోయారు. సేతువు నిర్మించుట. సేతువు కట్టడానికి రాముడు వానరులకు ఆదేశమిచ్చాడు. శ్రీరాముడు తనను దా దాటుచున్నాడనే ఆనందముతో సముద్రము ఒక్కసారిగా పొంగినాడు. అది చూసి రాముడు కోపంతో నీటిపై బాణాలు ప్రయోగించాడు. సముద్రుడు భయపడుతూ పైకి వచ్చి, మహాత్మా రామచంద్ర, శాంతించు, నీవు వచ్చావన్న సంతోషముతో పొంగి పొంగిగేనే గాని నీ నీ దారికి అడ్డు రావాలని కాదు. నలుడు మంచి శిల్పి, అతను వారిధి కట్టగలడు. కనుక నలుని చేత వారిధిని నిర్మింపచేస్తే అది మునుగకుండా నేను కాపాడతాను అని చెప్పాడు. శ్రీరాముడు సంతోషించి సముద్రుని ఆశీర్వదించి పంపాడు. వాన్ వెంటనే హనుమంతుడు వెళ్ళి హేమ, నాగ, సింహచలాది పర్వత పర్వతాలను తెచ్చి నలునికి అందించాడు. అలాగే వానరులంతా నాలుగు దిక్కులకు వెళ్ళి ఎవరికి వీలైన కొండలను బండలను వారు తెచ్చి ఇవ్వగా నలుడు వాటితో బహు నేర్పుగా వారిధి కట్టాడు. రామలక్ష్మణులు సుగ్రీవ, హనుమన్ హనుమంతాది నాయకులను తమ సేనలతో సముద్రాన్ని దాటి అవతలి తీరము చేరి విడది చేశారు. మాల్యవంతుని హితవు. కోట్ల కొలది వానర సేనలు లంకను చేరడం వేగుల వాళ్ల ద్వారా తెలుసుకున్న రావణుడు యుద్ధ యుద్ధానికి సిద్ధం కావలసిందని సేనా నాయకులకు ఆదేశమిచ్చాడు. అప్పుడు అతని తాతగారైన మాల్యవంతుడు మాత్రం రావణుని వారించాడు. నాయన రావణ, రాముడు సామాన్యుడు కాడు, శ్రీ మహావిష్ణువు రాక్షస సంహారం కొరకు అవతరించాడు. కనుక అతనితో యుద్ధం చేస్తే సర్వనాశనము తప్పదు. అందుచేత సీతను ఒప్పగించు, రాముడు శాంతించి మరలి వెళ్తాడు అని చెప్ప చెప్పాడు. కానీ రావణునికి ఈ విధమే ఈ విధమైన హితబోధ తలకెక్కలేదు. అంగద రాయబారము. యుద్ధానికి ముందు రాజధర్మం ప్రకారం చివరిసారిగా రావణుని వద్దకు రాయబారం పంపాలనుకున్నాడు రాముడు. అంగదుని పిలిచి, అంగద, మన తప్పు లేకుండా నీవు రావణుని దగ్గరకు రాయబారిగా వెళ్ళి ఇప్పటికైనా మించిపోయినది లేదని సీతను తెచ్చి అప్పగించి క్షమాపణ కోరుకొని రాక్షస జాతిని రక్షించుకోమని, కాదంటే యుద్ధము తప్పదని తెలియజేయి అని చెప్పి పంపాడు.
అంగదుడు రాముని ఆజ్ఞను శిరసావహించి మరుగడియలోనే రావణుని కొలువుకు ప్రవేశించాడు. ఎవరు నువ్వని గర్జించాడు రావణుడు. నిన్ను చంకలో ఇరికించుకుని నాలుగు సముద్రాల నీరు తాగించి ఒక తన్నుతో లంకలో పడేశాడు వాలి. ఆ వాలి కుమారుడను. నా పేరు అంగదుడు. శ్రీరామచంద్రుని రాయబారిగా వచ్చాను అంటూ శ్రీరాముడు చెప్పమన్న వాక్యములన్నీ చెప్పి సీతమును అప్పచెప్పి క్షమాపణ వేడుకోకపోతే శ్రీరామ బాణం జ్వాలలో మీ రాక్షస ముఖ నిర్దాక్షిణ్యముగా భస్మమైపోతుంది సుమా అని హెచ్చరించాడు. ఒరీ కోతి, మానవాధములకు కుప్పిగంతులు వేసే కోతులకు భయపడే పిరికి పంద కాదురా నేను అన్నాడు రావణుడు. ఓహో అలాగా, అయితే నీ భటులు వచ్చి నా కాళ్ళు కదుపమని చూస్తాను అని అంగదుడు తన కాళ్ళను నేలకు అదిమిపెట్టాడు. రావణ పరివారం ఎంత ప్రయత్నించినా అంగదుని కాలు కదపలేకపోయారు. దానితో వెర్రెత్తిన రావణుడు తనే స్వయంగా వచ్చి కాలు కదపబోయాడు. వెంటనే అంగదుడు పైకి ఎగిరి రావణుని కిరీటాన్ని కాలుతో పడద్రోసి, నా కాలు పట్టుకునే కన్నా రాముని కాళ్ళు పట్టుకుంటే మంచిదిరా అని చెప్పి బాణములా దూసుకొని వెళ్ళి జరిగిందంతా రామునికి చెప్పాడు. అంగదుడు చేసిన సాహసానికి మెచ్చుకుంటూ సుగ్రీవ, యుద్ధము ఆరంభము అన్నాడు రాముడు. సుగ్రీవుడు తన సైన్యాలను అనుజ్ఞానిచ్చి నడిపాడు. రాక్షసులు వానరుల యుద్ధము. వానర సైన్యము కలకల కలకలము దిక్కులు పిక్కటిల్లుతూ ఉన్నది. వానరులకు రాక్షసులకు మధ్య యుద్ధం మహా జోరుగా సాగుతున్నది. హనుమంతుడు మహావీరుల కన్నా రాక్షసులనందరినీ హతమార్చేసాగాడు. ఇక లాభం లేదనుకుని రావణుడు తన ముద్దుల తనయుడు ఇంద్రజిత్తును పంపాడు. ఇంద్రజిత్తు మహా మహా మాయల మారి మేఘాలలో దాక్కొని నాగపాశములను ప్రయోగించాడు. లెక్కలేనన్ని నాగులు వచ్చి వానర సైన్యాల్ని రామ లక్ష్మణులను కూడా బంధించాయి. వెంటనే వెళ్ళి ఈ విషయం రావణ రావణునికి చెప్పాడు. రామలక్ష్మణుడు తన కొడుకు చేతిలో బందీలైనారని సంతోషించి మీసం దూవాడు రావణుడు. అదే సమయమున రామును రాముని విల్లు ప్రళయకాల మేఘములా గర్జించింది. వాన వానరుల కోలాహలము వినిపించినది. అది విన్న రావణుడు ఎలా బ్రతికారు వీళ్ళు అనుకుంటూ మేడపై నుంచి చూడగా గర్మంతుడి ఆకాశ మార్గాన వెళుతూ కనిపించాడు. అదా సంగతి అనుకొని కుంభకర్ణుని నిద్రలేపి పంపాడు. యుద్ధరంగంలో కుం వచ్చిన కుంభకర్ణుడు ఎదురు వచ్చిన వానరులను పట్టుకొని తిని తినివేస్తున్నాడు. మహాభయం భయంకరకారుడైన కుంభకర్ణుని చూచి వానరులు భయపడు భయభ్రాంతులై చెల్లాచెదురైపోతున్నారు. అది చూసిన రాముడు వెంటనే బ్రహ్మాస్త్రము ప్రయోగించాడు. దానితో అంతటి అంతటి కుంభకర్ణుడు పెడబొబ్బలు పెడుతూ ఒక్కసారిగా నేలకూలి శాశ్వతముగా కన్నుమూశాడు. ఇంద్రజితు మరణము. కుంభకర్ణుడు చనిపోయాడని తెలిసిన రావణుడు ఆగ్రహముతో బాధతో పూగిపోయాడు. అది చూసి ఇంద్రజితు, విచారించకండి నాన్నగారు, ఆ రామ లక్ష్మణులను వధించి గాని తిరిగిరాను అని చెప్పి మళ్ళా యుద్ధరంగానికి వచ్చాడు. విభీషణుడు రాముని వద్దకు వచ్చి పద్నాలుగు సంవత్సరములు నిద్రాహారం లేనివాడే ఇంద్రజితుని చంపగలడు, మనలో అటువంటి వాడు ఎవరైనా ఉంటే పంపమన్నాడు. అది విని లక్ష్మణుడు అన్నకు నమస్కరించి ఇంద్రజితును ఎదుర్కొన్నాడు. ఇంద్రజితు లక్ష్మణుని బాణదాటికి ఆగలేక చిరాకుపడి మేఘాల్లో దాక్కుని యుద్ధం చేయసాగాడు. దానితో లక్ష్మణుడు కోపంతో భుజంగాస్త్రములు సంధించి రాముని తలుచుకొని, నా తల్లి సీతమ్మ పతివ్రతే అయితే ఈ బాణమును ఈ ద్రోహి శిరస్సును ఖండించుగాక అనుకొని బాణము విడిచాడు. తక్షణమే ఇంద్రజితుని మాయా మాయా పటాపంచలైపోయి ఆ తీక్ష్ణ బాణంతో ఇంద్రజితు తల తెగి పడిపోయినది. లక్ష్మణుడు మూర్ఛపోవుట. అజేయ బలాక్రమవంతుడైన తన కుమారుడు ఇంద్రజితును ఒక మానవుడు చంపడమా అని కన్నీరు కార్చి దిగులు చెంది కోపంగా మారి మారి రాముడు రావణుడు స్వయంగా యుద్ధరంగంలో ప్రవేశించాడు. అతని దాటికి ఆగలేక వానర సైన్యము చెల్లా చెదరైనది. అది చూసి లక్ష్మణుడు రావణుని ఎదుర్కొని బాణవర్షాలు కురిపించసాగాడు. అతని శక్తికి రావణుడు ఆశ్చర్యపోయి ఒక శక్తివంతమైన బాణము ప్రయోగించాడు. అది వచ్చి లక్ష్మణుడి గుండెలకు తగిలి మూర్ఛపోయాడు. రావణుడు సంతోషిస్తూ తిరిగి వెళ్ళిపోయాడు. లక్ష్మణుడు మూర్ఛపోవుట చూసి లక్ష్మణుడు మరి మరణించాడనుకొని అంతా దుఃఖింపసాగాడు. రాముని దుఃఖాన్ని చూచి సుగ్రీవాదులు భరించలేకపోయారు. వానర వైద్యుడు సుషేణుడు వచ్చి పరీక్షించి లక్ష్మణునికేమీ పర్వాలేదు, తెల్లవారేలోగా సంజీవిని తెస్తే బ్రతుక బ్రతుకుతాడని చెప్పాడు. శ్రీరాముడు హనుమంతుని చూడగా హనుమంతుడు రామునికి నమస్కరించి గరు గరుత్మంతుని కన్నా వేగంగా వెళ్ళి ఆ క్రొండ క్రొండ మీద వాలాడు. కానీ మిణుగురు పురుగుల్లా మెరుస్తున్న ఔషధాలలో సంజీవిని కరణి ఏదో తెలుసుకోలేక ఆ పర్వతం మొత్తాన్ని వెళ్ళ పెళ్ళగించి అరచేత పెట్టుకొని లక్ష్మణుని ముందు దింపాడు హనుమ. ఆలస్యం చేయకుండా సుషేణుడు సంజీవిని కరణి తీసి వైద్యము చేసి లక్ష్మణుడి నిద్ర నుండి మేల్కొనినట్లుగా లేచి కూర్చున్నాడు లక్ష్మణుడు. వానరులు బ్రహ్మానందముతో జయ జయధ్వానాలు చేశారు. రాముడు ఆనందముతో హనుమంతుని చూశాడు. మండోదరి ప్రార్థన. అంతఃపురంలోనున్న రావణుడు ఆ కలకలం విని లక్ష్మణుడు బ్రతికాడా అంటూ కోపోగ్రే కోపోద్రేకముతో విల్లుబాణాలు తీసుకొని రథము సిద్ధం చేయమన్నాడు. అది చూసి మండోదరి చాలా భయపడి ఏడుస్తూ దరిచేరి, ప్రభు, నా మాట విని యుద్ధానికి వెళ్ళకండి. సీతారామలక్ష్మణుడు అవతారమూర్తులను అవతారమూర్తులనుకుంటున్నాను. లేకపోతే మహాశూరులైన మన వారందరినీ ఆ రామలక్ష్మణుడు చేతిలో మరణిస్తారా? నా మాట విని సీతను శ్రీరామునికి వద్దకు పంపండి. అప్పుడు నా మాంగళ్యమైనా నిలుస్తుందని ఎన్నో విధములుగా ప్రార్థించింది. రావణుడు అది విని, మండోదరి, నా జీవితము చాలా గొప్పగా గడిచింది. నేను బ్రతికినంత కాలము ఎవరి వద్ద తల పంచ తల వంచకుండా అజేయ పరాక్రమశాలిగా బ్రతికాను. ఆ మానవులు అవతార పురుషులని, సీతమ్మ లక్ష్మీ అంశమని నాకు తెలుసు. శ్రీరాముని చేతిలో మరణించడం వలన రాక్షస జాతికే ముక్తి లభించింది. ఇక నేనంటావా, సీతమ్మను తీసుకొచ్చి నిత్యము ఏదో వంకని ఆమెను దర్శించి శ్రీరాముని చేతిలో మరణించే అవకాశం కలిగినందుకు నా జీవితం ధన్యతగాంచి ముక్తి లభిస్తుంది. కానీ నీవు మాత్రం నీ తండ్రి ఇచ్చిన వరం వలనే ఏదీ లభించక ఏడుస్తూ జీవించు అంటూ వెళ్ళిపోయాడు. రావణ సంహారము. రావణుడు యుద్ధరంగంలోకి వచ్చి రథముపై నిలబడి శ్రీరాముని పరీక్ష పరీక్షగా చూశాడు. అంతలో ఇంద్రుడు పంపిన రథము వచ్చినది. శ్రీరాముడు దానిపై నెక్కాడు. రామ్ రామునకు రావణునికి యుద్ధం చాలా భయంకరంగా సాగినది. రామబాణాలకు రావణుని తలలు తెగిపడి మరలా వస్తున్నాయి. ఇక రా లాభం లేదనుకుని రాముడు అగస్త్య మహాముని ఉపదేశించిన ఆదిత్య హృదయము అనే మంత్రాన్ని చదువుకున్నాడు. దానితో రాముడు రెండో సూర్యునిలా వెలిగిపోయాడు. ఆ మంత్రశక్తితో బ్రహ్మా బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. అది ప్రళయకాలం రౌ రౌద్రునిగా అగ్నిజ్వాలలు కురిపిస్తూ వెళ్ళి రావణుని కడుపులోనున్న అమృత భాండాన్ని వేధించి గుండెలో దిగబడింది. ఆ దెబ్బతో రావణుడు హా రామ అంటూ రథం నుండి నేలకూలాడు.
దేవతలు జయ జయ నినాదాలు చేశారు. అప్సరసల నాట్యాలతో, గంధర్వుల మధురగానములతో, దే దేవతా కల్పవృక్షాల పూల పువ్వుల వానతో ఆ ప్రదేశమంతా నిండిపోయింది. వానరుల సంతోషం కలకలంతో సముద్ర ఘోష అణగారిపోయింది. మండోదరి రాక్షస స్త్రీలు రావణుని కళేబరంపై పడి ఏడుస్తున్నారు. విభీషణుడు స్థానివై నిలిచాడు. రాముడు తన వింటిని లక్ష్మణుకిచ్చి విభీషణుని ఓదార్చి రావణునికి ఘనంగా ఉత్తరక్రియలు జరిపి జరిపించమన్నాడు. తర్వాత రాముని ఆజ్ఞతో లక్ష్మణుడు విభీషణుని లంకారాజ్యానికి రాజుగా అభిషేకించాడు. అగ్ని పరీక్ష అనంతరం విభీషణుడు విభీషణుని భార్య సరమ కుమార్తె మరికొంతమంది రాక్షస కాంతులు సీతకు రావణ సంహారం గురించి తెలిపి మంగళ స్నానాలు చేయించి పల్లకిలో తీసుకుని వచ్చి రామునికి అప్పగించారు. సీతాదేవి రామునికి పాదాభివందనలు చేసి, స్వామి, ఇంతకాలానికి మీ దర్శన భాగ్యం కలిగింది అంటూ ఆనంద బాష్పాలు రాల్చింది. అప్పుడు రాముడు, సీత, నా ధర్మము నేను నెరవేర్చాను. రావణుని చంపి నీ చేర విధి విడిపించాను. ఇంతకాలం లంకలో పరాయి చోట ఉన్నావు కనుక నీ పవిత్రతను రుజువు చేసుకోమన్నాడు. అది విని సీతాదేవి, మంచిది, మీకు అపవాదం రాకుండా నా పవిత్రతను అగ్నిసాక్షిగా రుజువు చేసుకుంటాను, చితి పేర్చండి అన్నది. రామాజ్ఞతో వానరులు దుఃఖిస్తూనే సీతమ్మ తల్లికి చితి పేర్చారు. రాముని పద్ పద్ధతికి కోపం వచ్చినదా అనిపించే విధంగా అగ్నిజ్వాలలు ఉవ్వెత్తుతున్న లేచి భగభగ మండసాగాయి. సీతాదేవి శ్రీరామునకు అగ్నికి ప్రదక్షిణలు చేసి మంటలో ప్రవేశించినది. బ్రహ్మాది దేవతలు హాహాకారాలు చేస్తూ చూస్తున్నారు. అంతలో మంటల మధ్య నుంచి దివ్య పురుష పురుషుడైన అగ్నిదేవుడు సీతాదేవిని తీసుకొని వచ్చి, రామచంద్రుడా, ఆమె మొదట మొదటి నుండి జాగ్రత్తగా కనిపెట్టుకుని కాపాడుతూనే ఉన్నాను. ఆమె అగ్నిప్రవేశం చేయుట చేత నేను పవిత్రుడనైనాను. సీతమ్మ తల్లి నీ సీతమ్మ తల్లిని స్వీకరించు అని శ్రీరామునికి అప్పగించాడు. బ్రహ్మాది దేవతలు సీత సీత నిర్దోషి అని ముక్తకంఠాలతో నాదాలు చేసి పుష్పవర్షం కురిపించారు. ఇంద్రునితో అమరలోకము నుండి అక్కడికి వచ్చిన దశరథునికి సీతా సీతారామ లక్ష్మణులు నమస్కరించి భూదేవి సీత తలనిమిరి వెళ్ళిపోయింది. శ్రీరాముడు సీతను అక్కున చేర్చుకున్నాడు. హనుమదాది వానరుల ఆనందానికి అంతులేదు. శ్రీరాముడు విభీషణ, హనుమ, వెంటనే అయోధ్య చేరాలి. ఈనాటికి అరణ్యవాసపు గడువు పూర్తి అయింది అన్నాడు. పుష్పక విమానము. విభీషణుడు పుష్పక విమానాన్ని అలంకరించి తీసుకుని వచ్చాడు. సీతారామ లక్ష్మణుడు ఎక్కిన తర్వాత సుగ్రీవుడు, హనుమంతుడు మొదలగు వారు కూడా ఎక్కారు. విమానము గాలికన్నా వేగముగా వెళ్ళసాగినది. దారిలో శ్రీరాముడు సీతాదేవికి సేతువు మొదలగు ప్రదేశాలను చూపించాడు. ఒకచోట విమానము ఆగి క్రిందకు దిగి మన్ దిగమన్నాడు రాముడు. వెంటనే విమానము భూమి మీద నిలిచింది. అందరూ భరద్వాజముని భరద్వాజముని ఆశ్రమానికి వెళ్ళి ఆయన ఆశీస్సులు పొంది ఆయన ఆతిథ్యం స్వీకరించారు. తదుపరి భరద్వాజుని వద్ద సెలవు తీసుకుని విమానం ఎక్కారు. హనుమంతుడు ముందుగా నందిగ్రామము చేరి భరత శత్రుఘ్నులతో శ్రీరాముడు వస్తున్నట్లుగా తెలిపాడు. భరత శత్రుఘ్నులు ఎదురు వచ్చారు. విమానం వచ్చి ఆగింది. అందరూ దిగి రాగానే భరత శత్రుఘ్నులు సీతారామ లక్ష్మణులు నమస్కరించారు. రాముడు వచ్చాడని తెలిసి కౌసల్య, కైకేయి, సుమిత్ర, వశిష్ఠాది గురువులు, మంత్రులు క్షణాలలో రథాల మీద నందిగ్రామం చేరారు. గుహుని తీసుకుని రమ్మని ఒక సేవకుని పంపాడు రాముడు. తర్వాత అందరూ ఆనందోత్సాహములతో మహావైభోగముగా అయోధ్య చేరారు. రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ రాజా రామ, రామ రామ జయ సీతారామ.
ಆ ಸಾಂಗಲ್ಲಿ ಅವ್ರು ಹಾಡಿರೋ ವರ್ಷನ್ ತುಂಬ ಸರಿ ಕೇಳಿದ್ದೀನಿ. It is more like ತುಂಬ ಸೋಲ್ಫುಲ್ ಆಗಿ ಹಾಡ್ತಾರೆ. ಒಂದೊಂದು ವರ್ಡು ಅದು ಅರ್ಥ ಗೊತ್ತೇ ಇಲ್ಲದೆ ಮೋಸ್ಟ್ಲಿ ಅದು ಗೊತ್ತಿರುತ್ತೆ. ಜಸ್ಟ್ ನೀವು ಅವರ ಲಿರಿಕ್ಸ್ ಪ್ರತಿ ವರ್ಡು ಇದು ಏನದರ ಅರ್ಥ ಅಂತ ಗೊತ್ತಿದ್ರೆ ಆ ಎಮೋಷನ್ ಇನ್ನೂ ಚೆನ್ನಾಗಿ ಕ್ಯಾಪ್ಚರ್ ಮಾಡಿರೋದು. ನನಗೆ ಒಬ್ಬರೇ ಅನ್ಸುತ್ತೆ. ರಮೇಶ್ ಕೂಡ you tried your best. ನೀವು ಯಾರು ಸೋಲೋ ವಿಡಿಯೋಗಳು ಹಾಡಿರೋದು ಭಾಳ ಭಾಳ.